యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. ఈరోజు మనం దుబ్బపల్లి గ్రామంలో ఈ యొక్క శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానం వద్ద ఉన్నాము. ఇక్కడ మన శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము సినిమా తీయడానికి, షార్ట్ ఫిల్మ్ తీయడానికి వచ్చాము. ఈరోజు ఏంటంటే సమాజంలో కొంతమంది ఎంత కష్టపడ్డా జీవితంలో ఎదగలేకపోతున్నారు. కొంతమంది ఏం కష్టపడకున్నా కూడా ఎంతో ఉన్నతంగా ఎదుగుతున్నారు. మరి కష్టపడ్డ వాళ్ళకు అసలు ఎందుకు వీళ్ళు ఇట్లా ఎందుకు కష్టపడుతున్నారు, ఎందుకు వెనుకబడిపోతున్నారు అనే దాని మీద మేము ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాము. దాంట్లో మనము సమాజంలో జరిగేటువంటి అనేక అంశాల మీద ఈ సినిమా తీస్తున్నాము. సమాజంలో ఉన్నటువంటి చాలా రకాల సమస్యల మీద ఈ సినిమా తీయడం జరుగుతుంది. ఈ సినిమా చూసి ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని కోరుతున్నాము. ఈ సినిమా దానికి వచ్చిన మా కళాకారుల పేరు, నా పేరు మిట్టపల్లి వెంకటేష్. నేను దీని యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్ను. కాబట్టి నేను ప్రేక్షకులు కోరేది ఏంటంటే, ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ఛానల్ను ఆదరించి ముందు తీసుకెళ్తారని నమ్మకంతో సినిమా తీస్తున్నాం. తప్పకుండా మా కళాకారులు మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు షూటింగ్ ప్రారంభిస్తాం. మా కళాకారుల పరిచయం. అన్నగారు పేరు రవీందర్
రవీందర్ మందమర్రి.
చెప్పు.
నా పేరు పెరక నరహరి. నేను పాత పరిచయస్తుని యూట్యూబ్కు. యూట్యూబ్లో యాక్టర్ను కమ్ డైరెక్టర్ను. ఈరోజు షూటింగ్ ప్రారంభోత్సవంలో సత్యనారాయణ స్వామి దుబ్బపల్లి గుడిలో షూటింగ్ కూడా ప్రారంభం చేసినాము. ప్రేక్షకులందరూ మా సినిమా చూసి ఆదరించగలరని మన
ఇంకా
నా పేరు వెంకటేశ్వర్లు మందమర్రి. శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్స్ వారి మిట్టపల్లి వెంకటేశ్వర్లు అతని పేరు. ఆ ఆధ్వర్యంలో కూడా మేము షార్ట్ ఫిల్మ్ పూర్తి చేయడం జరుగుతుంది. స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఓకే.
అందరికీ నమస్కారాలు.
మహేష్.
నా పేరు రాచర్ల మహేష్, మాది బీజును. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. మా డైరెక్టర్ మిట్టపల్లి వెంకటేశ్వర ఆధ్వర్యంలో షార్ట్ ఫిలిము తీయడానికి వచ్చినాం. అందరు లైక్ చేసి షేర్ చేయండి. నమస్కారం.
డైరెక్టర్ వెంకటేష్ వెంకటేష్ అన్న గారి డైరెక్షన్లో సినిమా తీస్తున్నాం ఈరోజు.